యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులు శాస్త్రుల్లో కొందరు ఆయన యొద్దకు కూడి వచ్చి ఆయన శిష్యులలో కొందరు అపవిత్రమైన చేతులతో అనగా కడగని చేతులతో భోజనము చేయుట, అపవిత్రమైన చేతులు అంటే కడగని చేతులతో భోజనము చేయుట చూచిరి. చిచ్చి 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 అని వెళ్తుంది బాహ్యానికి. ఇప్పుడు ఇదే కంప్లైంట్ని ఎవరు ముందు పెట్టారు? వాళ్ళు యేసు ప్రభు ముందు తీసుకొచ్చి పెట్టారు. పరిసయ్యులు యూదుల యూదులందరూ పెద్దల పారంపర్యాచారమును బట్టి చేతులు కడుక్కుంటే గాని భోజనం చేయరు, వారు సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు చల్లుకుంటేనే గాని భోజనం చేయరు. ఇదిగాక గిన్నెలు, గుండలు, ఇత్తడి పాత్రలు నీళ్లలో కడుగుట మొదలు అనేకమైన ఆచారాలు వీళ్ళకు ఉన్నాయి కదా. ఏ నువ్వేమైనా రాంగ్ టీచింగ్ చేస్తున్నావా? ఎందుకు నీ శిష్యులు ఇప్పుడు వరకు అనుసరించిన దీన్ని మైండ్ పెడతలేదు అని చెప్పేసి అడిగేటప్పటికి యేసుప్రభు అన్నాడు ఆరో వచనం నుండి, అందుకు ఆయన వారితో ఇలాగ చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. ఘనపరుస్తున్నారా లేదా అంటే ఘనపరుస్తున్నట్లే కనబడుతుంది. కానీ దేంతో ఘనపరుస్తున్నారు? పెదవులతో ఘనపరుస్తున్నారే తప్ప హృదయం దూరంగా ఉంది. అంటే ఏంటి దీని అర్థం ఏంటి? ఆయన ఎలా చూస్తున్నాడు? ఆయన దేవుడు చూసినా హృదయాన్ని చూస్తున్నాడు, యేసు ప్రభు చూసినా హృదయాన్ని చూస్తున్నాడు. ఇక్కడ సింక్ మ్యాచ్ అవుతలేదు. ఇక్కడ దేహం యొక్క యాక్టివిటీకి ఆత్మ యొక్క యాక్టివిటీకి సింక్ అవుతలేదు రెండాట్లకి. తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవ కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మును గూర్చి యెషయా ప్రవచించినది సరేదే సరియే. మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు. ఓకే, ఇదంతా ఒకటి ఒకటి చెప్పుకుంటూ వచ్చి అప్పుడు పద్నాలుగో వచనం నుండి ఈ ప్రకారంగా చెప్పాడు. పద్నాలుగో వచనం నుండి, అప్పుడు ఆయన జనసమూహమును మరలా తన యొద్దకు పిలిచి, మీరందరూ నా మాట విని గ్రహించండి, ఈ మాట గ్రహించండి అన్నాడు. జనసమూహాలందరినీ పిలిచాడు యేసు ప్రభు. మళ్ళీ దీని గురించి చెప్తున్నాడు. మళ్ళీ ఏమని చెప్పాడు ఇప్పుడు పదిహేను, వెలపటి నుండి లోపలికి పోయి, అంటే బయట నుండి లోపలికి వెళ్ళేది ఏది కూడా మనుషుల్ని అపవిత్రునిగా చేయగలిగింది ఏదీ లేదు, కానీ లోపలి నుండి బయలు వెళ్ళినవే మనిషిని అపవిత్రునిగా చేయుననెను.
అర్థం కాలేదు. ఇది గ్రహించండి అని చెప్పేశాడు. ఎవరికి చెప్పాడు ఇది? మొత్తం జనసమూహాలందరినీ పిలిచి చెప్పాడు. ఏం చెప్పాడు? Very simple. ఏం చెప్పాడైనా? మనిషిని లోపలి నుండి, మనిషిని బయట బయట నుండి లోపలికి వెళ్ళేది ఏది కూడా మనుషుని అపవిత్రం చేయదు. కానీ లోపల నుండి బయటకు వచ్చేది మనుషుని అపవిత్రం చేస్తుంది. అర్థం అర్థమైందా లేదా పోనీ మీకు? వాళ్ళకి అర్థం కాలేదు. అర్థం కాలేదు మళ్ళీ నెలకే. వెలుపటి నుండి లోపలికి వెళ్ళేది మనిషిని అపవిత్రం చేయదు, లోపల నుండి వెలుపలికి వచ్చేదే మనిషిని అపవిత్రునిగా చేస్తుందని యేసుప్రభు చెప్పాడు. ముగించేశాడు దాన్ని. అప్పుడు ఆ తర్వాత ఆయన జనసమూహములను విడిచి ప పదిహేడవ వచనం, జనసమూహములను విడిచి వాళ్ళకి చెప్పాడు, సందేశం అయిపోయింది, ముగింపు అయిపోయింది. ఇంటిలోనికి వచ్చినప్పుడు సభ అయిపోయింది, ఇప్పుడు ఇంటికి వచ్చేసేటప్పుడు. కానీ వీళ్ళకి ఇంకా అర్థం కాలేదు శిష్యులకి. ఇప్పుడు వీళ్ళు ఏమడుగుతున్నారు వీళ్ళు? ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆయన శిష్యులు ఈ ఉపమానమును గూర్చి ఆయన అడుగు మళ్ళీ ప్రస్తావించారు. ఏంటి ఎంతకనిది? బయట నుండి లోపలికి వెళ్ళేది మనిషిని అపవిత్రం చేయాలన్నారు. రైటే, సుబ్రహ్మణ్యం కూడా అలాగే చెప్పాడు. మరి కుళ్ళిపోయినాయి, పురుగులు పట్టినవి తినేసినా కూడా అపవిత్రం చేయదా? పాడైపోయినాయి తినేసినా అపవిత్రం చేయదా? అది అర్థం అవ్వలేదు పాపం వాళ్ళకి. కాబట్టి అప్పుడు అడిగితే దీని భావం ఏంటని అడిగితే ఆయన వారితో ఇట్లనెను, మీరును ఇంత అవివేకులై ఉన్నారా? తెలివి తక్కువ. అవివేకులు అంటే వివేకం లేనివారు, తెలివి లేనివారు, గ్రహించలేనివారు. మీరును ఇంత అవివేకులై ఉన్నారా? వెలుపటి నుండి మనుషులు లోపలికి పోవునదేది వాని అపవిత్రునిగా చేయదాలని మీరు గ్రహింపుకున్నారా? ఇది సైన్స్ ఒప్పుకుంటుందా? సమాజం ఒప్పుకుంటుందా? లోకం ఒప్పుకుంటుందా? ఎవరు ఒప్పుకుంటారు దీనికి? ఎందుకు ఒప్పుకోరు? ఎందుకు ఒప్పుకోరు? తామంటే దేహం అని నమ్ముతారు కాబట్టి, తాము అంటే మేము అంటే మా శరీరం అని నమ్ముతారు కాబట్టి, శరీర సంబంధమైన ఆరోగ్యం అని నమ్ముతారు కాబట్టి ఎవరు ఒప్పుకోరు దీన్ని. కానీ ఇక్కడ యేసుప్రభు వివరణ చెప్పాడు ఆయన, వెలుపలి నుండి మనుషులు లోపలికి పోవునదేది వాని అపవిత్రునిగా చేయాలని మీరు గ్రహింపుకున్నారా? అది వాని హృదయములో ప్రవేశింపక.
తినే ఏ పదార్థం కూడా హృదయానికి సంబంధించింది కాదు. అది నోట్లోకి వెళ్తుంది, లాలాజలంతో కలుస్తుంది, గొంతు ద్వారా కడుపులోకి వెళ్తుంది. కడుపులో నుంచి జీర్ణ వ్యవస్థ ప్రక్రియలన్నీ ముగించుకున్న తర్వాత పెద్ద ప్రేగులు చిన్న ప్రేగుల ద్వారా మళ్ళీ ఎక్కడికి పోతుంది? అది బహిర్భూమిలో కూడా పడుతుంది. ఈ లోపల దాంట్లో ఏదైనా సారం ఉంటే ఇదిగో కడుపు దాన్ని గ్రహిస్తుంది, పేగులు దాన్ని గ్రహిస్తున్నాయి. కానీ ఇప్పుడు ఈ ఇది అంతట్లో ఎక్కడైనా హృదయం టచ్ అయిందా? తినే పదార్థం వెళ్ళి హృదయాన్ని చెడగొట్టిందా? అంటే తినే ఏ పదార్థం కూడా హృదయానికి సంబంధం లేనిది, అది లోపలికి పోవనిది ఏది వాని అపవిత్రునిగా చేయదాలని గ్రహింపుకున్నారా? అది వాని హృదయంలో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడవబడును. మళ్ళీ ఇప్పుడు లోపల నుండి బయటికి వెళ్ళేదంటే మలం కాదు, మూత్రం కాదు. లోపలి నుండి అనగా హృదయము నుండి. లోపల నుండి బయటకంటే ఎక్కడి నుంచి? హృదయము నుండి. వెలుపల నుండి లోపల కంటే అర్థం ఏంటి? కడుపులోనికి. లోపల నుంచి బయటకంటే హృదయములో నుండి. హృదయములో నుండి ఏమొచ్చినాయి అంటే బయటికి? మనుషుని హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనము, కృత్రిమము, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? హృదయంలో నుంచి. మరి దీన్ని దీన్ని గురించిన అవగాహన ఉందా మనుషులకి? ఎన్ని యూనివర్సిటీలకి వెళ్ళి ఎన్ని చదువులు చదువు, ఎంత ఎంత పరిజ్ఞానం సంపాదించుకో, ఇది ఉండదు. ఎంతసేపు ఏంటి? మంచి నీళ్లు తాగు, మంచి గాలి పీల్చు, మంచి ఆహారం తిను, you are a healthy person. Bible అలా చెప్పలేదు. దేహం పాడైపోయినా ఇబ్బంది లేదు, దేహం నిండా కురుపులున్నా ఇబ్బంది లేదు, నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు అసలు మొత్తం అన్ని జబ్బులే ఉన్న నష్టం లేదు. కానీ ఆత్మ పవిత్రంగా ఉండాలి, ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి, ఆత్మ రక్షించబడాలి, ఆత్మ ప్యూరిటీ కలిగి ఉండాలి, ఆత్మలో ఉండే కోరికలు, ఆలోచనలు, తలంపులు బాగుండాలి. హృదయంలో నుండి బయటికి వెళ్ళేది ఏదైనా ఉంటే అది అందులో స్వచ్ఛత ఉండాలి. అప్పుడు నువ్వు సక్సెస్.
కాబట్టి మనిషి ఎంతకాలం భూమి మీద బ్రతికినా, ఎంతకాలం భూమి మీద తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నా మనిషి చూస్తాడు. ఏం చూస్తాడు? కేవలం దేహం ఎలాగుంది, తల ఎలాగుంది, రంగు ఎలాగుంది, ఆకారం ఎలాగుంది, ఇంతవరకు మాత్రం మనిషి మనిషి ఆలోచిస్తాడు, చూస్తాడు, గమనిస్తాడు, పరిశీలిస్తాడు. కానీ యేసుప్రభు అన్నాడు, వాళ్ళు కడగని చేతులతో భోజనం చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు? మీరు భౌతికమైన దాన్ని బట్టి మీరు ఒక తీర్పు తీర్చేశారు, అపవిత్రులు అయిపోతున్నారు వీళ్ళు. ఆహా, అపవిత్రత అనేది దానికి సంబంధించింది కాదు. అపవిత్రత అనేది దేహానికి సంబంధించింది కాదు. అపవిత్రత అనేది హృదయానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది.